Welcome to our channel. ఈరోజు మనము డైలీ నువ్వుల చిక్కీని మామూలు బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాం కదా. ఒక్కసారి ఇలా తాటి బెల్లంతో కూడా చేసి చూడండి, చాలా టేస్టీగా వచ్చిందండి ఈ తాటి బెల్లంతో నువ్వుల చిక్కీ. ఈ తాటి బెల్లంతో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఇలా ఒక్కసారి ఈ తాటి బెల్లంతో ఇలా నువ్వుల చిక్కీని ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చి తీరుతుందండి. ఇప్పుడు దీన్ని ప్రిపేర్ చేసుకోవటానికి ఇది 200 గ్రామ్స్ బెల్లం అండి. ఇది మొత్తం వేసుకోవట్లేదు, దీనిలో సగము 100 గ్రామ్స్ బెల్లం వేసుకొని ముందుగా ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ పోసుకొని ఈ బెల్లాన్ని నానబెట్టేసుకుందాము. ఇక ఈ వాటర్ పోసిన తర్వాత ఈ గిన్నెను పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ మీద సిమ్లో ఉంచేసుకొని ఇక్కడ మనము నువ్వుల్ని ఫ్రై చేసుకుందాము. నువ్వుల్లో ఏమన్నా మట్టి కానీ అవి ఏమన్నా ఉంటే ఒక్కసారి చెరుక్కొని ఆ తర్వాత మాత్రమే ఇలా ఫ్రై చేయండి. ఇక నువ్వులకున్న పచ్చిదనం పోయి నువ్వులు కొంచెం చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకొని ఆ నువ్వులను తీసి వేరే ప్లేట్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇక అదే ప్యాన్లో నువ్వులతో పాటు కొన్ని పల్లీలు కూడా యాడ్ అయితే ఫ్లేవర్ బాగుంటుందండి. ఇక్కడ పల్లీలు మరీ ఎక్కువ ఏం వేయలేదు, ఒక గుప్పెడు వరకు పల్లీలను వేసుకొని వీటిని కూడా ఇలా పచ్చిదనం పోయేంత వరకు పైన పొట్టు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వాటిని కూడా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక అదే ప్యాన్లో ఈ బెల్లం వాటర్ని ఇప్పుడే వడకట్టేసుకుంటున్నాము. ఈ బెల్లంలో పెద్దగా మట్టి అట్లాంటివి ఏమీ రాలేదండి. ఇలా వడకట్టేసుకున్న తర్వాత ఇక మనం పాకానికి ఆన్ చేసేసుకుందామండి. మామూలు బెల్లం పాకం కన్నా ఈ పాకం కొంచెం త్వరగానే అయిందండి.
ఇక్కడ మనకి బ్రౌన్ కలర్లో ఉన్నటువంటి ఈ బెల్లం వాటరు పాకం వచ్చే కొద్దీ కలర్ కొంచెం తిక్కుగా మారుతా కొంచెం బ్లాక్ కలర్లోకి వచ్చిద్దండి. పైన ఆ నురగ కూడా ఇంకా చిక్కగా వచ్చి బాగా దగ్గరగా వస్తే మనకు పాకం రెడీ అయినట్లే. ఇక మనం పాకాన్ని టెస్ట్ చేయడానికి ఒక బౌల్లో కొన్ని వాటర్ పోసుకొని దానిలో ఈ విధంగా కనుక కొంచెం బెల్లం వేసి కొడితే ఇలా కనుక టంగుమన్న సౌండ్ కనుక వచ్చినట్లయితే మనకి ఇక పాకం వచ్చేసినట్లే. ఆ బెల్లం వచ్చినంత గట్టిగా అయితే సౌండ్ రాలేదండి, కొంచెం తక్కువగానే సౌండ్ వచ్చింది. ఇలా పాకం వచ్చేసిన తర్వాత దీనిలో కొద్దిగా నెయ్యి వేసేసుకుంటే ఈ పాకం అనేది ప్యాన్ కంటుకోకుండా నీట్గా వస్తుంది. కొంచెం నెయ్యి వేసుకొని ఇలా ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత ఇక దీనిలోకి మనము నువ్వులు పల్లీలను యాడ్ చేసుకుందాము. పల్లీలను కావాలంటే లైట్గా మిక్సీ పట్టుకున్నా సరే సరిపోతుందండి. ఇంకా మీకు దీనిలో కొంచెం అవిసె గింజలను ఫ్రై చేసుకొని యాడ్ చేసుకున్నా సరే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ మీరు నువ్వులు పల్లీలు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఈ పాకం అనేది మనకు త్వరగా డ్రై అయిపోతుంది. కొంచెం ఫాస్ట్గా కలిపేసుకొని ముందుగానే నేను ప్లేట్కి నెయ్యి రాసి ఉంచాను. త్వరగా ఆ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అంతా సమంగా పరిచేసుకొని ఆరబెట్టేసుకుందాము. ఈ పాకం త్వరగా డ్రై అవుతుంది కాబట్టి దీంతో ముద్దలు చేయటం అయితే కొంచెం కష్టమే అనిపించిందండి. పచ్చి బెల్లం పొడి చేసుకొని అయితే ముద్దలు చేసుకోవటం ఈజీ.
ఇలా అడుగు సమానంగా ఉండేటువంటి ఒక గిన్నెకు ముందుగానే నెయ్యి రాసి పెట్టేసుకొని ఇలా పరిచేసుకొని ఇక దీన్ని చల్లారి పెట్టుకుంటే సరిపోతుంది. ఈ బెల్లంలో కొంచెం స్వీట్ ఎక్కువగా ఉందండి, టేస్ట్ అయితే బాగుంది. ఇలా తాటి బెల్లంతో కూడా నువ్వుల చిక్కీని తప్పకుండా ట్రై చేయండి. ఇది ఆరిన తర్వాత మామూలు పాకం వచ్చినట్లుగా అచ్చుగా రాలేదండి, ఇలా ముక్కలుగా విరిగిపోతూ ఉంది. ఇక దీన్ని కూడా చిన్న చిన్న పీసులుగా చేసుకొని స్టోర్ చేసుకొని పెట్టేసుకొని, ఈ నువ్వులైతే ఆడవాళ్లకు అమృతం లాంటిది కాబట్టి
ఇలా ఆ నువ్వులను తాటి బెల్లంతో ఇలా స్వీట్ చేసుకొని రోజు ఒక ముక్క అయినా సరే తినండి. ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయినటువంటి నువ్వుల చిక్కీ తప్పకుండా ట్రై చేసి చూడండి.